పాటలీపుత్రంలో ధర్మవర్ధనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను తన పేరును సార్థకం చేసేలా ప్రవర్తించేవాడు. లోక వ్యవహారములు కనిపెట్టడానికి, ప్రజలకు తన వల్ల ఏదైనా అన్యాయం జరిగిందా అని తెలుసుకొనుటకు మారువేషంలో నగరంలో సంచరించేవాడు. ఒకరోజు రాత్రి రాజు సన్యాసి వేషం వేసుకుని నగరంలో తిరుగుతున్నాడు. అప్పుడు ఒక దొంగ ఎదురుపడి నమస్కరించాడు. అప్పుడు సన్యాసి వేషంలోని రాజు, ఎవరు నీవు అని ప్రశ్నించాడు. సన్యాసుల వద్ద అబద్ధమాడితే మొదటికే మోసం వస్తుందనుకున్నాడో ఏమో, లేక తన గురించి తెలిసినా ఎలాంటి నష్టం లేదనుకున్నాడో ఏమో, నేను దొంగని అని నిజం చెప్పాడు. సన్యాసి వేషంలోని రాజు ఆశ్చర్యపోతూ, నీవు దొంగతనం ఎందుకు చేస్తున్నావు? ఇది పాపకార్యం కాదా? ఎందుకు దీన్ని వదలలేకపోతున్నావు అని ప్రశ్నించాడు. అందుకు ఆ దొంగ, ఇది నా వృత్తి, వేరే మార్గం లేక దీన్ని నేను కొనసాగిస్తున్నాను అని తెలిపాడు. అందుకు రాజు మరింత ఆశ్చర్యపోతూ, సరే కాని నీవు నాకు నమస్కారం ఎందుకు చేశావు అన్నాడు. దీనికి దొంగ, మీ వంటి సన్యాసులు శుభమస్తు అని దీవిస్తారు. దీంతో దొంగతనంలో ఈరోజు మంచి లాభం సంపాదిస్తాను అన్నాడు. అప్పుడు సన్యాసి రూపంలోని రాజు, సరే అట్లే దీవిస్తాను, కానీ నాకు గురుదక్షిణ ఏమిస్తావని ప్రశ్నించాడు. వెంటనే ఆ దొంగ దొంగతనం చేసిన వస్తువులు తప్ప ఏదడిగినా ఇస్తానని చెప్పాడు. రాజు కొంతసేపు ఆలోచించి, సరే అయితే నీవు నాకు ఒక మాట ఇవ్వాలి. ఇప్పటి నుండి ఎప్పుడు కూడా అసత్యం చెప్పను అని నాకు మాట ఇవ్వు అన్నాడు రాజు. దీనివల్ల నీకు నష్టం కూడా లేదు అన్నాడు. సరే అని దొంగ అక్కడి నుండి వెళ్ళబోయాడు. ఇప్పుడు రాజు దొంగను నిలిపి, ఈ పట్టణంలో రాజుగారింట్లో 3 రత్నాలున్నాయి. నా దివ్యదృష్టికి అవి కనిపించాయి. వాటిని తెచ్చి నాకు సగమివ్వు, నీవు సగం తీసుకో అన్నాడు. ఇంక దొంగ ఆ రోజు రాత్రి రాజకోటకు కన్నమేసి ఆ సన్యాసి చెప్పిన చోట ఆ రత్నాలుండటం చూసి ఆశ్చర్యపోయి, 3 రత్నములు తీసుకుని వెళ్తే పంచుకోవటం కష్టమని భావించి 2 రత్నాలనే దొంగలించాడు. ఆ 2 రత్నాలలో ఒకటి సన్యాసికిచ్చి తాను ఒకటి తీసుకుని దొంగ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి రాజభటులు రత్నములు దొంగతనమైనాయని తెలుసుకుని రాజభవనమంతా వెతికారు. కాని ఎటువంటి ఫలితం లేదు. రాజు ప్రధానిని పిలిపించి ఏవేవి ఎన్ని పోయినవో లెక్క చెప్పమన్నాడు. రాజు మరుసటి రోజు ఉదయమే సభను ఏర్పాటు చేశాడు. రాజభటులు కొందరు తలమాసిన వాణ్ణి ఒకణ్ణి తీసుకుని వచ్చి రాజు ఎదుట నిలిపి, ఈ దొంగతనం ఇతడే చేశాడని చెప్పారు. అప్పుడు రాజు మంత్రి వైపు తిరిగి ఏ ఏ వస్తువులు ఎన్ని పోయినవో చెప్పమన్నాడు.
అప్పుడు ఆ మంత్రి, ఈ దొంగతనం ఆశ్చర్యంగా ఉంది. వస్తువులన్నీ ఉండవలసిన చోటునే ఉన్నాయి. డబ్బు కూడా పోలేదు. కానీ అత్యంత విలువైన 3 రత్నములు మాత్రం కనిపించటం లేదు అన్నాడు. వెంటనే రాజు, 3 రత్నములు పోయేనా? 3 రత్నములు పోయేనా? 3 రత్నములు పోయేనా అని రాత్రి తాను చూసిన దొంగను పిలిపించాడు. ఆ దొంగను రాజాస్థానమునకు పిలుచుకొని వచ్చారు. అతడు జరిగినదంతా మొత్తం చెప్పాడు. అందుకు రుజువుగా దొంగ తన వద్ద ఉన్న ఒక రత్నమును చూపించాడు. రెండవ రత్నము రాజు చూపించాడు. మరి మూడవ రత్నము ఎవరు దొంగిలించారు అని రాజు ఆగ్రహంగా ప్రశ్నించాడు. అప్పుడు అందరి దృష్టి మంత్రిపైకి వెళ్ళింది. వెదకగా మంత్రి వద్ద మూడవ రత్నము బయటపడింది. వెంటనే రాజు మంత్రిని పదవి నుంచి తొలగించి దొంగకు ఉన్నతోద్యోగము ఇచ్చాడు. ఇక అప్పటి నుండి దొంగ సద్గుణ సంపన్నుడిగా మారి మహామంత్రి అయ్యాడు.
స్టోరీ బాగుందా? మరి మేము మీకోసం ఇలాంటి యునీక్ స్టోరీస్ తీసుకొస్తున్నాం కదా. మిమ్మల్ని కోరుకునేది ఒకటే,
మా వీడియోస్ని లైక్ చేయండి,
ఇంకా కమెంట్ చేయండి, Learners Guruకి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.